భారత్ ఆస్ట్రేలియా జట్ల మధ్య జరిగిన సెమీఫైనల్స్లో రోహిత్ శర్మ అవుట్ అయిపోయిన తర్వాత ఇక విరాట్ కోహ్లీ, శ్రేయస్ అయ్యర్ చాలా అద్భుతంగా ఆడారు. శుభ్మన్ గిల్ కూడా 8 పరుగులకు అవుట్ అయిపోయిన తర్వాత ఇక విరాట్ కోహ్లీనే మొత్తం నిలబడి నడిపించాడు. అయితే ప్రతి ఒక్కరూ పాకిస్తాన్తో జరిగిన మ్యాచ్లో ఆఖరి బంతికి ఎలా అయితే సెంచరీ చేశాడో ఇప్పుడు కూడా ఒక థ్రిల్లింగ్ సెంచరీ అయితే విరాట్ కోహ్లీ దగ్గర నుంచి వస్తుంది అనుకున్నారు, కానీ అది కాస్త దూరం అయిపోయింది. ఇక మ్యాచ్ గెలిచిన తర్వాత విరాట్ కోహ్లీ ఆనందాన్ని ఎవ్వరు కూడా పట్టలేకపోయారు. కాకపోతే విరాట్ కోహ్లీ అవుట్ అయిన తీరు చాలా షాకింగ్గా అనిపించింది. అప్పటి వరకు సింగిల్స్, క్విక్ డబుల్స్ తీసిన తను సెంచరీకి చేరువవుతున్న సమయంలో అనవసరపు షాట్ ఆడదామని చెప్పేసి, అంటే ఒక పెద్ద బౌండరీ కానీ లేదా సిక్స్ కానీ కొడదామని చెప్పేసి అవుట్ అయిపోయిన క్రమంలో ఇక చాలా బాధపడ్డారు అనమాట ఫ్యాన్స్ కానీ, అక్కడ క్రీజ్లో తన సహచర ఆటగాడు కేఎల్ రాహుల్ కానీ బాధపడ్డాడు. ఈ విషయం పైన విరాట్ కోహ్లీ స్పందిస్తూ, నేను సెంచరీ చేయడం ఇంపార్టెంట్ కాదు, కానీ జట్టు గెలవడం ఇంపార్టెంట్, నేను ఉండుంటే బాగుండేది అంటూ బాధపడ్డాడు. అయితే నిజానికి విరాట్ కోహ్లీ సెంచరీ విషయంలో రోహిత్ శర్మ ఎప్పుడు కూడా ఫోకస్డ్గానే ఉంటాడు. ఎందుకని అంటే ఆ రోజు పాకిస్తాన్తో మ్యాచ్లో కూడా బ్యాట్ ఎత్తి సిక్స్ కొట్టే ఎందుకు ఆలోచిస్తున్నావు అంటూ గట్టిగా అరవడం, కేకలు వేయడం మనం చూసాం. అయితే ఆఖరి బంతికి 4 కొట్టి అది కాస్త పూర్తి చేసి హ్యాపీ ఫీల్ అయ్యాడు. అయితే ఇక నిన్న జరిగిన మ్యాచ్లో కూడా అసలు నీకు బుద్ధుందా, నువ్వెందుకు అంత తొందరగా అవుట్ అయిపోయావు అంటూ కోహ్లీ అలాగే రోహిత్ శర్మ మధ్య డ్రెస్సింగ్ రూమ్ డిస్కషన్ అనేది కొన్ని ట్విట్టర్ అకౌంట్స్లో షేర్ చేశారు. దానికి విరాట్ కోహ్లీ నేనేదో సిక్స్ కొడదామని లేపాను బ్యాట్ని అంటూ తన ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాడు. అయితే ఇక మ్యాచ్ కరెక్ట్గా విరాట్ కోహ్లీ అవుట్ అయిన తర్వాత చాలా సస్పెన్స్లోకి వెళ్ళింది. హార్దిక్ పాండ్యా 3 సిక్స్లు ఒక 4తో చాలా అద్భుతంగా ఆడి సమీకరణాలను మార్చేసి తర్వాత అవుట్ అయ్యాడు. ఆ క్రమంలో తనకి గాయం కూడా అయింది. అయితే ఇక విరాట్ కోహ్లీకి టెన్షన్ పెరిగిపోయింది. ఇక మ్యాచ్ గెలిచిన వెంటనే రోహిత్ విరాట్ దగ్గరికి వచ్చి నువ్వు సెంచరీ చేయకపోయినా మ్యాచ్ గెలిచాము అంటూ గట్టిగా మాట్లాడాడు. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.